మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఈ రోజున మా గురువుగారు ఆచార్య సి నారాయణ రెడ్డి గారు రచించిన ఒక అద్భుతమైన ప్రణయ గీతాన్ని మీకు అందిస్తాను. ఈ పాట పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో వచ్చిన చెల్లెలి కాపురం సినిమాలోది. ఇంతకుముందు నేను చెల్లెలి కాపురం సినిమాలోదే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడినటువంటి ఆడవే మయూరి అనే పాటని విశ్లేషించి మీకు పరిచయం చేశాను. ఇవాళ అదే సినిమాలో చాలా మధురమైన ప్రణయ గీతం ఒకటి ఉంది, దాని గురించి మాట్లాడుకుందాం. నారాయణరెడ్డి గారు బహుముఖ ప్రజ్ఞావంతుడుగా అందరికీ బాగా తెలిసినవాడు. సినీ కవిగా మాత్రమే కాకుండా గేయ కవిగా, వచన కవితా కవిగా, గజల్ కవిగా, ప్రపంచ పదులు కవిగా, సాంప్రదాయకంగా ఛందోబద్ధమైన కవిత్వం కూడా రాసిన కవిగా అందరికీ సుపరిచితుడు. అయితే తెలుగు సినిమా సాహిత్యంలో నారాయణ రెడ్డి గారిది ఒక ప్రత్యేకమైన ముద్ర ఉన్నది. ఒక పాట చెప్పగానే ఇది నారాయణ రెడ్డి గారు రాసి ఉంటారేమో అనుకునేంతగా ఒక ప్రత్యేక శైలిని సంతరించుకున్న సినీ గేయ కవి ఆచార్య శ్రీ నారాయణ రెడ్డి గారు. ఆయన మొట్టమొదటి పాట పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చిన గులేబకావళి కథలో నుంచి నన్ను దోచుకొందువటే పాట దగ్గర నుంచి ఆయన ఎన్నో మనసు దోచుకున్న ప్రణయ గీతాలు మనకు అందించారు. వాటన్నిటిలో కూడా ప్రత్యేకమైన ప్రణయ గీతం ఇది ఇప్పుడు నేను చూపించబోయేటట్టు ప్రణయ గీతం. ఈ ప్రత్యేకంగా ఈ పాటనే మొట్టమొదటిసారిగా ఎందుకు ఎన్నుకోవటానికి కారణం ఒకటి ఉన్నది. ఈ సినిమాలో కథానాయకుడు ఒక కవి. కవి కథానాయకుడిగా ఉన్న రెండు మంచి సినిమాలు తెలుగులో ఉన్నాయి మనకి. ఒకటి చెల్లెలి కాపురం, అమృత ఫిలిమ్స్ వాళ్ళు బాలయ్య గారు తీసిన చెల్లెలి కాపురం ఒకటి. మల్లెపువ్వు అని ఒక సినిమా వచ్చింది. ఇది హిందీ సినిమాలో నుంచి తెలుగులోకి తీసుకొచ్చారు. ఈ రెండిట్లో కూడా కథానాయకుడు శోభన్ బాబు గారు. చెల్లెలి కాపురం కథ ఇంతకు ముందు కూడా మనం ప్రస్తావించుకున్నాం. నిజానికి అది ఒక కవి జీవిత చరిత్ర. ఒక కవితలను బాగా ప్రేమించేటటువంటి ఒక యువతి వాణిశ్రీ శ్రీరామ్ అనే కవిని ప్రేమిస్తుంది. కానీ ఆమె ప్రేమించినటువంటి ఆ శ్రీరాము శ్రీరాముగా బయటకు కనిపించే వ్యక్తి ఒకళ్ళు కారు. ఆ పేరుతోటి ఇంకొక ఆయన కవిత్వం రాస్తుంటాడు, ఆయనే శోభన్ బాబు. అయితే ఈమె ప్రేమించిన ఆయనను కలుసుకోవడానికి వచ్చి శోభన్ బాబుని కలుసుకుంటుంది. శోభన్ బాబుతో పరిచయం ఏర్పడుతుంది. నేను ఆమెకు అనుమానం వస్తుంది, ఏమని, అసలు కవిత్వం రాసేది శోభన్ బాబు అని, వేరే శ్రీరామ్గా పేరుతో ఉన్నటువంటి నాగభూషణం అసలు కవి కాదని ఆమె గుర్తిస్తుంది. గుర్తించిన తర్వాత శోభన్ బాబు మీద ఎక్కువ అభిమానం పెరుగుతుంది. ఈ క్రమంలోనే నేను కవిత్వం మీరు చెప్తుంటే నేను రాస్తుంటాను, మీరు చెప్పండి అంటుంది. అంటే ఇది నేను కాదండి, శ్రీరామ్ రాసిందే, నేను కాపీ చేసిన దాన్ని మేము చదువుతాను, మీరు వినిపిస్తాను అంటాడు. కానీ ఆమె గ్రహి ఆ విషయం గ్రహిస్తుంది. అక్కడ ఈయన కవిత చెప్తాడు. ఆ కవితే ఈ పాట అన్నమాట. అంటే ఒక కవి ఛాలెంజ్ చేసి చరణ కింకిణులు గల్లు గల్లుమన అని చెప్పి పాడిన పాట ఒక నర్తకి నా నాట్యానికి అనుకూలంగా మీరు కవిత్వం చెప్పగలరా అని ఛాలెంజ్ చేసినప్పుడు చెప్పినటువంటి పాట అది. ఈ పాట అప్పటికి ఆమె పరిచయ పరిచయస్తురాలు మాత్రమే. ఆమె శ్రీరామును ప్రేమిస్తుందని గాఢంగా ఆయనకు తెలుసు. ఆయన కూడా ఆమెను ప్రేమించాడు. కానీ దాన్ని చెప్పే సందర్భం ఒకటి ఉంటుంది. ఇది అన్యాపదేశకంగా ఈ పాట ద్వారా ఆయన చెప్పగలుగుతాడు. ఆ పాట ఏంటో చూద్దాం మనం. చాలా అద్భుతమైనటువంటి పాట. అంటే ఒక కవి తన మనసులో ఉన్నటువంటి భావాన్ని చెప్పడానికి, కవిత్వం చెప్పడానికి మొదలు పెడితే ఎలా ఉంటుందో చెప్పడానికి ఇది ఒక చక్కటి పాట. ఈ పాటలో తన ఎదురుగా ప్రియురాలు ఉంటుంది, రాసుకో అని చెప్పి పాట చెప్తూ ఉంటాడు. మధ్యలో ఆమె కూడా గొంతు కలిపి పాడుతూ ఉంటుంది. ఈ పాట చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఈ పాట వెనక ఇంకొక గమ్మత్తైన సంగతి కూడా చెప్పాలి. ఇది డెబ్బై ఒకటిలో వచ్చింది. బహుశా నేను డెబ్బై నాలుగులో అనుకుంటా ఈ ఈ పాటను చూశాను, అంటే ఈ సినిమా చూశాను. ఆ తర్వాత రెండో రిలీజ్ మా ఊరికి దగ్గరలో ఉన్న మధిరకు వస్తే సినిమా చూశాను. అప్పటికి నేను ఇంటర్మీడియట్లో ఉన్నాను, అయిపోయింది. ఇంటర్మీడియట్లో ఉండగా నా సొంత అనుభవం ఏంటంటే, ఒక అమ్మాయిని చూసి ఆ వయసులో, అంటే తరుణ వయసులో ఆమెను ప్రేమించాను. ఆ తర్వాత ఆమె ఎక్కడికో చదువుకోవటానికి వెళ్ళిపోయింది, నేను ఎక్కడికో వెళ్ళిపోయాను. ఆ తర్వాత డిగ్రీకి వచ్చాను. డిగ్రీకి వచ్చిన తర్వాత కూడా ఆమె ప్రేమ వదిలిపెట్టలేదు. ఆమె ఎక్కడ కనపడ్డా కూడా ఒక అపురూపంగా అనిపించేది. అంటే తొలి యవ్వనములో ఉన్నటువంటి ప్రణయం, ప్రేమ ఎలా ఉంటుంది, తనకు నచ్చిన స్త్రీ కనిపించి ప్రేమలో పడితే ఆ కవికి అప్పట్లో బాగా కవిత్వం రాస్తుండేవాడిని. ఆ అమ్మాయి కనిపించినప్పుడల్లా కవిత్వం రాసేవాడిని. నువ్వు ఎదురుగా ఉంటేనే నాకు కవిత్వం వస్తుంది కదా అని అనుకునేంత ఇది ఉండేవాడిని. అలాంటి స్థితిలో ఈ సినిమా చూసినప్పుడు నేను బాగా దానికి కనెక్ట్ అయ్యాను. అయితే ఆ అమ్మాయి నేను ప్రేమించినట్టుగా ఆమెకు నేను ఎప్పుడు చెప్పలేదు.
అది వేరే విషయం. కానీ ఇక్కడ కూడా అప్పటికి కవి ఆమెకి చెప్పలే. ఆ విషయం ఎప్పటికో తెలుస్తుంది, ఆమె కూడా గ్రహిస్తుంది. ఆమె చెప్పదు, ఈయనకు చెప్పదు చెప్పదు. తర్వాత వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు, వీళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు, అది వేరే విషయం. సినిమాల్లో కాబట్టి కలుస్తుంటుంది, నిజ జీవితాల్లో వేరేగా ఉంటాయి. కానీ పాట చూస్తుంటే నన్ను నేను దానికి కనెక్ట్ కావటానికి కారణం ఏంటనో తెలుస్తుంటుంది. మిత్రులారా, ఈ పాటను మీరు తప్పనిసరిగా యూట్యూబ్లో కూడా చూడండి, ఎంత బాగుంటుందో. మీకు ఆ చిత్రీకరణ కూడా అంత బాగుంటుంది. ఇందులో ఉన్న కవిత్వ విశేషానికి దగ్గరకు వస్తాం. ఇందులో మూడు చరణాలు ఉంటాయి. ఒక చరణంలో కవి తన ప్రియురాలుని వాల్మీకి వర్ణించిన సీతలాగా చెప్తాడు. ఇంకొక చరణంలో కవి తన ప్రియురాలిని కాళిదాసు వర్ణించినట్టు శకుంతలలాగా భావిస్తాడు. మూడో చరణంలో ఇలా కాకుండా మూడో చరణంలో ఒక సజీవ శిల్ప సుందరిగా భావిస్తాడు. ఈ మూడు చరణాలు కూడా అప్పట్లో నిజానికి సినిమా పాటలు రెండు చరణాలతో అయిపోతుంటాయి, కానీ ఇది పెద్ద పాట. ఇది చూద్దామండి, కవిత్వం చదువుదామండి. దీనికి ఒక సాకి కూడా ఉంది, పల్లవితో పాటు ఒక సాకి కూడా ఉంది. పరిమళించు వెన్నెల నీవే అంటే ఆమె పెదవి విప్పకుండానే అనుకుంటూ ఒక ధ్వని చేస్తూ ఒక లయ ఆమె ఆలపిస్తుంది. పరిమళించు వెన్నెల నీవే, పలుకరించు మల్లిక నీవే, నా జీవన బృందావనిలో నడయాడే రాధిక నీవే. అంటే అప్పుడు గ్రహి గ్రహిస్తుంది ఆమె. రాధిక అంటే ఆమె రాధ, ఆమె పేరు రాధ, ఈయన పేరు శ్రీరామ్ అనే మారు పేరుతోటే ఉన్న వెనక ఉన్నటువంటి కవి అన్నమాట వేణు. పరిమళించు వెన్నెల నీవే, పలుకరించు మల్లిక నీవే. వెన్నెల చాలా అందంగా ఉంటుంది. వెన్నెల కాంతి, వెన్నెలని ఆస్వాదిస్తాం, చల్లదనాన్ని ఆస్వాదిస్తాం. కానీ వెన్నెలకు పరిమళం ఉండదు, పరిమళం సువాసన ఉండదు కదా. కానీ బంగారాన్ని తావినబ్బినట్టుగా అని చెప్తుంటాం, కానీ వెన్నెలకే పరిమళంగా ఉంటే ఎలా ఉంటుందో నువ్వు అలా ఉన్నావు అని చెప్తాడు అనమాట కవి. కవి మాత్రమే నారాయణ రెడ్డి గారే ఇలాంటివి చెప్తుంటాడు. పరిమళించు వెన్నెల నీవే, పలుకరించు మల్లిక నీవే. మల్లిక పలుకరించదు, కానీ నువ్వు పలుకరించే మల్లికవి అని చెప్తుంటాడు. నా జీవన బృందావనిలో నడయాడే రాధిక నీవే. తర్వాత ఇప్పుడు పల్లవి వస్తుంది. కనుల ముందు నీవుంటే కవిత పొంగి పారదా, తొలి చివురుల చూడగానే కలకోకిల కూయద. తొలి చిగుర్లు చూడగానే వసంత మాసం రాగానే కోకిల కూస్తుంది. వసంత మాసానికి కోయిలకి ఉన్నటువంటి అనుబంధం అలాంటిది. అట్లాగే నీవు నా ప్రియురాలివి, కన్నుల ముందు నువ్వు ఉంటే నాకు కవిత పొంగి వస్తుంది కదా అని అంటుంటాడు అంటుంటాడు అనమాట. సరిగ్గా నేను ఆ కాలంలోనే ఆ అమ్మాయిని చూసినప్పుడల్లా నేను కవిత రాసేసేవాడిని. డైరీలో ఎన్నో కవితలు అట్లా రాసుకున్నాను. అది కూడా ఇక్కడ మనం గమనించాలి.
అందుకే నేను దీనికి కనెక్ట్ అయ్యాను అనమాట. ఆ తర్వాత తొలి చివురుల చూడగానే కలకోకిల కూయద, అలనాటి జనకుని కొలువులో తొలి సిగ్గుల మేలి ముసుగులో, అలనాటి జనకుని కొలువులో తొలి సిగ్గుల మేలి ముసుగులో ఆ రాముని చూసిన జానకివై అభిరాముని వలపుల కానుకవై వాల్మీకి కావ్య వాకిట వెలసిన అమృతమూర్తి వినీవే. వాల్మీకి కావ్య వాక్ వాకిట వెలసిన వసంతమూర్తి వినవే. వసంతమూర్తి అంటే వసంత, అసలు వసంతకాలం అంతా కూడా నీలాగా కనిపిస్తుందని చెప్పడం అనమాట. వసంతమూర్తివి అని చెప్తాడు. వసంతకాలం ఎంత శోభస్కరంగా ఉంటుందో నీవు అంత శోభస్కరంగా ఉన్నావు అని చెప్పి చెప్పటం ఇక్కడ ఉద్దేశం అనమాట. ఇది ఒక చరణంలో. ఒక చరణంలో ఏం చెప్పాడు? వాల్మీకి వాకిట వెలసిన వసంతమూర్తి అని అన్నాడు. వాల్మీకి కావ్య వాకిట అంటే జానకి వాల్మీకి కావ్య వాకిటలో వెలసిందే కదా ఆమె. అట్లాగే చరణం రెండు, అలనాటి సుందర వనములో ఎలప్రాయము పొంగిన క్షణములో, ఎలప్రాయము పొంగిన క్షణములో ఆ రాజుని కనిన శకుంతలవై రతిరాజు భ్రమించిన చెంచలవై కాళిదాసు కల్పనలో మెరిసిన కమనీయమూర్తి నీవే. ఎంత బాగా చెప్పాడు చూడండి. తన ప్రియురాల్ని ఏమని చెప్తుంటే కాళిదాసు ఊహల్లో మెరిసినటువంటి కమనీయమూర్తి అయినటువంటి ఆ శకుంతలవి నీవే అంటాడు. అలనాటి సుందర వనములో ఎలప్రాయము పొంగిన క్షణములో ఆ రాజును కనిన శకుంతలవై, రాజుని కనిన శకుంతలవై రతిరాజు చెలించిన చెంచలవై, రతిరాజు భ్రమించిన చెంచలైట ఆమె. రతిరాజు ఆమెని, రతిరాజు అంటే మన్మధుడు, మన్మధుడు భ్రమించిన మన్మధుడునే భ్రమింపజేసినంత చెంచల లాగా ఉన్నామని చెప్పటం అనమాట. కాళిదాసు కల్పనలో మెరిసిన కమనీయ మూర్తి నీవే అని చెప్పి ఆ దీర్ఘం తీస్తాడు. అట్లాగే మళ్ళీ ప పల్లె వస్తుంది, కనుల ముందు నీవుంటే కవిత పొంగి పారద. చివరి చరణం చూడండి, అజంతా చిత్ర సుందరివై ఎల్లోరా శిల్ప మంజరివై రామప్ప గుడి మోమున విరిసిన రాగిణివై నాగినివై. నారాయణ రెడ్డి గారే చెప్తాడు. అసలు రామప్ప అని ఒక నృత్యనాటిక రాశారు మొట్టమొదట్లో. అది ఆ తర్వాత అమరశిల్పి జక్కన్నలో పాటగా వాడుకున్నారు. అదే ఏ నల్ల ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగినో అనే పాట అనమాట. అది అమరశిల్పులకు ఊపిరిలు ఊదిన అమృతమూర్తివి నీవే అంటాడు. అంటే అమరశిల్పులు ఎంతో ఎంత అత్యంత సుందరంగా తీర్చిదిద్దినటువంటి రామప్ప గుడి పైన ఆ ముఖంలో ద్వారానికి అటుపక్క అన్ని వైపులా ఉంటాయి. రామప్ప గుడి మోమున విరిసిన అన్నాడు నారాయణ రెడ్డి గారే చెప్తాడు. అమృతమూర్తివి ఆ శిలా శిల్పంలో ఉన్నటువంటి మూర్తి అంత గొప్పగా ఉన్నావని చెప్తాడు.
అప్పటికి ఇప్పటికి కూడా ఒక అద్భుతమైన ప్రణయగీతంగా మిగిలిపోయింది ఇది. ఒక కవి తన ప్రేయసిని గురించి వాడు ఊహిస్తూ, అంటే మామూలుగా కథానాయకులు అందరూ పాటలు పాడతారు, కానీ ఒక కథానాయకుడు, సినిమాలో ఉన్నటువంటి కథానాయకుడు తాను ప్రేమికుడై ఉండి కవితాత్మకంగా పాడితే ఎలా ఉంటుంది అన్నది ఇందులో బాగా చెప్తాడు. నారాయణ రెడ్డి గారి అపూర్వమైనటువంటి పాట ఇది. మిత్రులారా, ఈ పాట మీకు నచ్చితే లైక్ చేయండి. నేను ఈ పాటకి ఇంత బాగా కనెక్ట్ అయ్యి కావడానికి కారణం ఏంటంటే, నా ప్రేమ ప్రహసనం ఈ కాలము ఆ కాలం ఒకటే కాబట్టి ఈ పాటకి నేను బాగా కనెక్ట్ అవుతాను. ఎప్పుడు వింటుంటాను ఈ పాట, మీరు కూడా వినండి. మిత్రులారా, ఈ పాట మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. నమస్తే.